ఆవిర్భవించిన అతి కొద్ది కాలంలోనే రాష్ట్ర, దేశ రాజకీయాల్లోనే చర్చనీయాంశమైంది యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. 2014 సార్వత్రిక ఎన్నికల్లో అతి కొద్ది ఓట్ల తేడాతో ఏపీలో అధికారానికి అడుగు దూరంలో నిలిచి ప్రధాన ప్రతిపక్ష పాత్రను సమర్థంగా పోషిస్తోంది. పునర్విభజన చట్టంలో ఏపీకిచ్చిన ప్రధాన హామీలైన ప్రత్యేక హోదా, పోలవరం, రాజధాని నిర్మాణం, రైల్వే జోన్, ఆర్థిక లోటు భర్తీతో సహా వివిధ అంశాలపై గల్లీ నుంచి ఢిల్లీ దాకా వివిధ రూపాల్లో రకరకాల వేదికలపై ఆందోళనలు, నిరసనలు తెలుపుతూ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం అవిశ్రాంత కృషి చేస్తోంది. రాష్ట్ర ప్రయోజనాల కంటే తన ప్రాణాలు ముఖ్యం కాదంటూ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరవధిక నిరాహార దీక్షలు చేసి ప్రజలను ఏకం చేశారు.
మేము ఈ 3 సంవత్సరాలు ప్రతిపక్షంగా మాకు సంతృప్తికరంగా ఉంది, ప్రజలకు కూడా చాలా ఎఫెక్టివ్గా చేస్తున్నారు, బాగా పోరాడుతున్నారు, ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు అనేటువంటి ఆ వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అదేవిధంగా ప్రభుత్వాన్ని చూసేటట్లయితే వైఫల్యాలు పుట్ట, వైఫల్యాలు చిట్టా తప్ప వాళ్ళు చెప్పుకోవటానికి కూడా ఎక్కడ కూడా ఏమీ లేదనేది మాత్రం స్పష్టంగా కనపడుతూ ఉంది.
అధికారంలోకి రాగానే రుణాలన్నీ మాఫీ చేస్తానంటూ రైతులు, డ్వాక్రా మహిళలు, చేనేత కార్మికుల నడ్డి విరిచిన చంద్రబాబు తీరును వైఎస్ఆర్సీపీ ఎప్పటికప్పుడు ఎండగట్టింది. వారందరికీ తానున్నానంటూ భరోసానిస్తూ ముందుకు సాగారు వైఎస్ జగన్. జాబు కావాలంటే బాబు రావాలన్న చంద్రబాబు అధికారంలోకి రాగానే నిట్ట నిలువున నిరుద్యోగులను మోసగించిన తీరుపై యువత గొంతుకై నిలిచింది. అటు చట్టసభలు కావచ్చు, ఇటు నడిరోడ్లు కావచ్చు, తమది ప్రజల పక్షమంటూ గొంతెత్తి నినదించింది.
మరి 3 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష నేతగా అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట ప్రజా సమస్యల మీద ఎలా పోరాడాడు, ప్రభుత్వం మీద ఎలా నిలదీసి వారి దగ్గర పనులు చేయించాడు అనేది ప్రతి ఒక్క అంశంలో కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అండ్ గర్వంగా మేము చెప్పుకోగలం, భారతదేశంలోనే ఈరోజు ప్రతిపక్ష నేతల్లో నెంబర్ 1 నేతగా ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నిలదీసి మరి ప్రజలకి అండగా ఉన్న ఒకే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రకృతి విపత్తులొచ్చి జనజీవనం కకావికలమైన, మానవ తప్పిదాల వల్ల జరగరాని ప్రమాదాలు జరిగినా వారికి తోడున్నామంటూ వైఎస్ఆర్సీపీ ముందు నిలిచింది. అనేక సందర్భాల్లో ప్రభుత్వ అన్యాయాలను ఎదిరించలేని అభాగ్యులకు అండగా నిలిచి బాసటనిచ్చింది. ప్రజలు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని ఏమాత్రం వమ్ము చేయొద్దంటూ పార్టీ శ్రేణులకు వైఎస్ జగన్ ఇస్తున్న సూచనలు, సలహాలు పార్టీకి కొత్త ఉత్సాహాన్నిస్తున్నాయి.